ఇన్ని పోషకాలు ఉన్నా కూడా వైట్ రైస్ని కొందరు రాత్రిపూట తినకూడదట. మరి ఎవరు తినకూడదు అనే విషయం ఇప్పుడు తెలుసుకుందాం. మన దేశంలో ప్రతి ఒక్కరూ ప్రధానంగా తినేది అన్నమే. బియ్యాన్ని ఉడికించి అన్నం చేసిన తర్వాత దానితో చాలా రకాల వంటలు చేసేవారు కూడా ఉన్నారు. అన్నం వండటం చాలా సులభం, తక్షణ శక్తిని ఇవ్వడంలోనూ సహాయపడుతుంది. ఎందుకంటే బియ్యంలో కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, ఇవి ఎనర్జీ ఇవ్వడంలో హెల్ప్ చేస్తాయి. అయితే అన్నంలో కేవలం కార్బోహైడ్రేట్స్ మాత్రమే ఉంటాయి అని చెప్పలేం, ఎందుకంటే వాటితో పాటు protein, calcium, magnesium, iron, potassium కూడా పుష్కలంగా ఉంటాయి. ఇన్ని పోషకాలు ఉన్నా కూడా వైట్ రైస్ని కొందరు రాత్రిపూట తినకూడదట. మరి ఎవరు తినకూడదు అనే విషయం ఇప్పుడు తెలుసుకుందాం. రాత్రిపూట అన్నం తింటే ఏమవుతుంది? అన్నంలో కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉండటం వల్ల ఎనర్జీ ఇవ్వడంతో పాటు మన శరీరంలో గ్లూకోజ్ విచ్ఛిన్నం అవుతుంది. నిజానికి రాత్రిపూట మనకు శక్తి అవసరం లేదు. అందువల్ల రాత్రిపూట అన్నం తినడం వల్ల గ్లూకోజ్ పెరుగుతుంది, బాడీలో ఫ్యాట్ పెరిగిపోవడం ప్రారంభమవుతుంది. ఇక తెల్ల బియ్యం అధిక గ్లైసెమిక్ ఇండెక్స్ కూడా ఉంటుంది. ఇది రక్తంలో షుగర్ లెవెల్స్ను పెంచడానికి సహాయపడుతుంది. బ్రౌన్ రైస్లో కాస్త తక్కువగా ఉంటుంది. రాత్రి అన్నం తినడం వల్ల శరీరంలో వచ్చే మార్పులు. కొంతమందికి మితంగా అన్నం తినడం హానికరం కాకపోవచ్చు, కానీ మేము చెప్పినట్లుగా తెల్ల బియ్యం అధిక జిఐ కలిగి ఉంటుంది. ఇది రక్తంలో చక్కెర స్థాయిలను త్వరగా పెంచుతుంది. ఇది బరువు పెరగడానికి మాత్రమే కాకుండా ఇతర వ్యాధులకు కూడా దారితీస్తుంది. షుగర్ పేషెంట్స్ వీలైనంత వరకు రాత్రిపూట అన్నం తినకూడదు. రాత్రిపూట అన్నం తినడం వల్ల రక్తంలో షుగర్ లెవెల్స్ పెరగడానికి కారణమవుతాయి. కాబట్టి వారు రాత్రిపూట అన్నం తినకుండా ఉండటమే మంచిది. దానికి బదులు బ్రౌన్ రైస్ తినొచ్చు. ఇది కూడా చాలా మితంగా తినడం మంచిది. బరువు తగ్గాలనుకునే వ్యక్తులు బరువు తగ్గడమే మీ లక్ష్యం అయితే మీరు రాత్రిపూట బియ్యం వంటి అధిక కార్బ్ ఆహారాలను తినకుండా ఉండాలి. బదులుగా ప్రోటీన్, ఫైబర్ అధికంగా ఉండే తేలికైన భోజనంపై దృష్టి పెట్టండి. ఇది కార్బోహైడ్రేట్ల నుండి అదనపు కెలరీలు లేకుండా మీకు కడుపు నిండిన అనుభూతిని ఇస్తుంది. ఎక్కువసేపు కూర్చొని పనిచేసే వ్యక్తులు మీరు నిశ్చల జీవనశైలి నడిపిస్తే, మీరు రోజంతా కూర్చొని లేదా పడుకొని ఏమి చేయకపోతే రాత్రిపూట బియ్యం తినడం వల్ల ఉపయోగించే శక్తి కొవ్వుగా నిల్వ అవుతుంది. చురుకైన వ్యక్తులు బియ్యాన్ని సులభంగా త్వరగా జీర్ణం చేసుకోగలరు. వ్యాయామం చేసే అలవాటు లేని వాళ్ళు రాత్రిపూట అన్నం తినకపోవడమే మంచిది. అన్నం తినడానికి ఉత్తమ సమయం మధ్యాహ్నం లేదా ముందు, ఎందుకంటే శరీరానికి రోజువారీ కార్యకలాపాలు నిర్వహించడానికి ఎక్కువ శక్తి అవసరం. అల్పాహారం లేదా భోజనం కోసం అన్నం తినడం వల్ల శరీరం రోజంతా శక్తి కోసం కార్బోహైడ్రేట్ను ఉపయోగించడంలో సహాయపడుతుంది. ఈ సమయంలో మీ జీవక్రియ మరింత చురుగ్గా ఉంటుంది. దీని వలన కెలరీలు బర్న్ చేయడం సులభం అవుతుంది. వ్యాయామం చేసేవారు తమ శరీరంలోని గ్లైకోజన్ నిల్వలను తిరిగి నింపుకోవాలి. దీనికి ఒక గొప్ప ఎంపిక వ్యాయామం తర్వాత అన్నం ఉన్న భోజనం శక్తిని పెంచుతుంది.